Hi friends, welcome to Littlegirlnithya. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు మా మా ఇంట్లో మా మావయ్య త తిది అండి. అందువల్ల మా ఇంట్లో మా మావయ్యకి ఈరోజు పూజ చేసుకొని ఇంకా మా వదిన్లు, మా పిన్నిలు, అత్తలు అందరూ వచ్చారు. ఇంకా వాళ్ళందరూ ఈరోజు వంటలు, పూజ అన్నీ ఉంటుంది. వీడియో వీడియో పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి.
పెట్టబాకండి.
మా అమ్మమ్మ, మా అమ్మమ్మ, మా పెద్దనాన్న, మా ఇక్కడ వంటలు వంటలు చేస్తుంది, మా అత్తలు చేస్తుంది, ఇంకొక చేస్తుంది.
గుడ్ నైట్. ఇప్పుడు బాగా కుక్కర్లు అలవాటు అయిపోయింది వదిన. కుక్కర్లో పడేయడం, విజిల్ రావడం.
ఇది ఇక్కడ కూడా చేస్తున్నారా?
కూతురు కాడికి రాకుండా అది కాదు, కూతుళ్ళు అందరూ వస్తారని పిలుచుకోకుండా ఏం మనం ఏడున్నావమ్మా?
ఆ?
నువ్వు ఏడున్నావు?
నేను మా ఇంట్లో ఉన్నా.
మేమందరం కూతుళ్ళు అందరూ వస్తామే. మేము కూతుళ్ళు అందరూ చూడాలని నీలా పెద్ద కూతురు వస్తుంది, చిన్న కూతురు వస్తుంది, అందరూ వస్తారే. కూతుళ్ళు అందరూ చూసుకోవాలనుకోలే.
ఆగు ఆగు ఆగు, వీడియో తీసి పెడతా.
నువ్వు కూర్చుంటావా లేదా చెప్పు.
Hi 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 hi.
మొన్నే చెప్పారు, మొన్నే చెప్పాడు.
అలాగే ఇది మా బైక్ తండ్రి ద బండ్లు. మా ఇంకో తాత కనిపించింది. స్టెప్స్ ఎక్కి the first first చూసారు కదండి బెడ్రూమ్. మా అత్తోళ్ళ ఇంకోళ్ళ, మా అమ్మమ్మ, మా అత్తలి, మా బావ మా బావ చూడు నడవాడు.
ఇదిగో అయ్యా చూడు.
ఓం కలశస్సురపోతే దక్షిణేంద్రస్థ వేదాస్త్రవేపాకే
బయటకు.
ఇటుకు నడువురా చివరికి.